Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. జర్నలిజంలో ఓ కొత్త ఒరవడిని సృష్టించిన రామోజీరావు గారికి ముందుగా మా aadhan ఛానల్ తరపున ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. జగన్ కేసులపై విచారణ వేగవంతం, త్వరలోనే అరెస్ట్ అనే కథనాలు విరివిగా వస్తున్నాయి. సో అందులో ఎంతవరకు వాస్తవం ఉంది, అసలు నిజంగానే ఇప్పుడు ఆ విచారణ వేగవంతం అవుతుందా అని ఒకసారి విశ్లేషించుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో ఏంటి అంటే, తను ఇప్పుడు ముఖ్యమంత్రి కాబట్టి ఈ విధంగా నేను విచారణకు హాజరు కాలేను, నేను ప్రజా జీవితంలో చాలా బిజీగా నిమగ్నం అయిపోయి ఉన్నాను అని చెప్పేసి ఆయన ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో దానికి ఎగ్జాంప్షన్ అని చెప్పేసి కోర్టు కొంతవరకు ఓకే చేసింది. ఈ క్రమంలో ఆయన గత 5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన కోర్టుకు హాజరు కాలేదు. ఈ నేపథ్యంలోనే కొన్ని వందల వేల డిశ్చార్జ్ పిటిషన్లు అయితే మాత్రం నమోదయ్యాయి. సో ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు ఏంటి పరిస్థితి? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు కదా సార్, మరి ఇటువంటి సమయంలో మొన్న అంటే 3 రోజుల క్రితం శుక్రవారమే కదా ఆయన మరి కోర్టుకు హాజరయ్యారా? హాజరు కాలేదు. హాజరు కాలేదు కాబట్టి మరి దానిపైన ఆయన వివరణ ఇవ్వాలి అని చెప్పేసి నోటీసులు కూడా ఇచ్చారు అన్నట్లుగా సమాచారం. సో ఇంకా ఈ కేసులకు సంబంధించి అంటే ఏదైతే ఆయన పైన అక్రమ ఆస్తుల కేసులు ఏదైతే గతంలో నమోదయ్యి ఉన్నాయో, అంటే సిబిఐ కేసులు కానీ ఈడీ కేసులు కానీ, ఇవి కాకుండా మరలా ఇప్పుడు తాజాగా ఏదైతే ఈ 5 సంవత్సరాల పరిపాలనలో జరిగిన అక్రమాలు, ఈ అంశం గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో అయితే ఏదైతే గతంలో ఉన్న కేసులు, ఈ కేసులకు సంబంధించిన అంశాలు ఏదైతే సుప్రీంకోర్టు ఒకసారి మీకు గుర్తుంటే ఒక 2 సంవత్సరాల క్రిందట అనుకుంటే బహుశా చాలా స్ట్రాంగ్గా హైకోర్టులన్నిటికీ కూడా నోటీసులు జారీ చేసింది. ఏంటి అంటే త్వరతగితన ఎవరైతే రాజకీయాల్లో డైరెక్ట్గా ఉన్నారో ప్రజాప్రతినిధులు, వాళ్ళపైన ఏదైనా సరే అక్రమ ఆస్తుల కేసులు కావచ్చు, ఏదైనా అవినీతి కేసులు కావచ్చు, ఇట్లాంటివి ఏదైనా సరే కేసులు ఉంటే ఇమ్మీడియట్గా వాటిపైన ఇన్వెస్టిగేట్ చేయాల్సిందే అని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చింది. సో ఈ క్రమంలో హైకోర్టు కొంచెం అటు ఇటుగా జరుగుతూనే ఉన్నాయి కానీ అంత సివియర్గా అయితే మాత్రం ఫాస్ట్గా జరగల. ఈ క్రమంలో సుప్రీంకోర్టు కూడా హైకోర్టులపై సీరియస్ అయిన సంగతి తెలిసింది. దీనికి తోడు ప్రస్తుత ఉండి ఎమ్మెల్యే అయిన రఘురామకృష్ణరాజు గారు కూడా కొన్ని పిటిషన్లు దాఖలు చేశారు. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ రద్దు చేయాలి అని ఒక అంశం. సో ఆయన బెయిల్ రద్దు కేసుతో పాటుగా మరొకటి ఏంటి అంటే ఏదైతే ప్రజాప్రతినిధుల పైన ఉన్నాయో వాటన్నిటిపైన కూడా త్వరతగితన తేల్చాల్సిందే అని చెప్పేసి ఆయన రకరకాల పిటిషన్లు దాఖలు చేశారు. దీనికి సంబంధించి సుప్రీంకోర్టు కూడా మరలా దాన్ని హైకోర్టులో చూడమని చెప్పేసి చెప్పారు. సో ఇంతవరకు బాగానే ఉంది. సో మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి?
సో ఈ కేసుకు సంబంధించిన వ్యవహారం ఏ విధంగా ఉంది? సాధారణంగానే మామూలుగా విచారణ జరపాల్సిందే. సో ప్రతి శుక్రవారం ఆయన కోర్టుకు హాజరయ్యి ఆ తర్వాత విచారణ చేపట్టాల్సిందే కదా. సో మరి మొన్న ఆయన హాజరు కాలేదు. సో ఇక ముందు ముందు వెళ్ళబోతున్నారా? ఇప్పుడు తాజాగా అందుతున్న వార్త ఏంటి అంటే రేపు 19వ తేదీ నుంచి ఆయనకు రెగ్యులర్గా రోజు కూడా హాజరు కావాల్సి ఉంది అని చెప్పేసి అంటుకున్నారట. సో ఈ క్రమంలో అంటే త్వరతగతిన ఆ కేసుకు సంబంధించిన అంశాలన్నీ కూడా తేల్చేసేయాలి అని చెప్పేసి. సో మామూలుగానే సిబిఐ ఛార్జ్షీట్ నమోదు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి పైన. సో ఈ విధంగా 43,000 కోట్ల రూపాయలు ఆయన అక్రమంగా చేశారంటే క్విడ్ ప్రోకో చేశారు అని, అదని ఇదని. సో ఈ క్రమంలో అది ఎంతవరకు వాస్తవంగా రుజువు కాబడుతుంది? ఒకవేళ అది కనుక రుజువు అయితే జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తు ఏంటి? ఖచ్చితంగా జైలు జీవితం మరలా గడపవలసిందేనా? సో ఇవి కాకుండా ఇప్పుడు ఏదైతే 5 సంవత్సరాల పాలన కొనసాగిందో 19 నుంచి 24 వరకు, సో దానికి సంబంధించిన అంశం మనం మాట్లాడుకుందామని ఇంతకు ముందే చెప్పాను కదా. సో ఏదైతే అక్రమ మద్యం, సో డిజిటల్ మనీ ట్రాన్సాక్షన్ లేదు, అంతా కూడా లిక్విడ్ క్యాష్ ట్రాన్సాక్షనే. సో దాని వెనకాల ఇంకెవరెవరు ఉన్నారు ఏంటి, ఇది ఒక అంశం. అదేవిధంగా శాండ్, ఈ శాండ్కి సంబంధించిన మాఫియా, మైన్స్కి సంబంధించిన వ్యవహారం, సో ఇలా అనేక రకాలైన అవినీతికి పాల్పడ్డారు అని చెప్పేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాలనలో మరి చంద్రబాబు నాయుడు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూపించారు దానిపైన. సో ఆయన సుమారుగా గంట గంటన్నర పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు దానిపైన. సో ఈ విధంగా చేశారు, ఇంత అన్యాయం చేశారు, ఇంత అవినీతిని దోచుకున్నారు, అవినీతి సొమ్ముని అని చెప్పేసి అన్నారు. సో ఖచ్చితంగా దానిపైన కూడా విచారణ జరగాల్సిందే కదా. ఒకవేళ సాక్ష్యాధారాలు ఏమీ లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రజెంటేషన్ మాత్రమే అది పరిమితమైంది అంటే ఏదైతే దుమ్మెత్తిపోయడానికి జగన్మోహన్ రెడ్డి గారి పైన అనేది మాత్రమే అనుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇట్లాంటివి ఏవైనా సరే ఆధారాలతో సహా ప్రవేశపెట్టలేకపోతే, ఎందుకంటే గతంలో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు అమరావతికి సంబంధించి ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు. ఆ ఇన్సైడర్ ట్రేడింగ్ సంబంధించి ఆధారాలు ఎక్కడ ప్రవేశపెట్టలేకపోయారు. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ జరిగిన సమయంలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో కూడా చాలా అవినీతి జరిగిందని చెప్పేసి అన్నారు. 53 రోజులు ఆయన జైల్లో అయితే ఉంచగలిగారు, కానీ కనీసం కోర్టులో ఒక చిన్న ఆధారం కూడా ప్రవేశపెట్టలేకపోయారు. సో దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారు అబాస్ పాలైపోయారు కదా. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదైతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉండగా ఇన్ని అవినీతి అక్రమాలు జరిగినాయి అని చెప్పేసి అంటున్నారో వాటిని సాక్ష్యాధారాలతో సహా కోర్టులో ప్రవేశపెట్టగలిగితే మరలా జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో ఉన్న కేసులే కాకుండా ఇప్పుడు అదనంగా మరికొన్ని కేసులు కూడా యాడ్ కాబోతున్నాయి. ఒకవేళ ఆధారాలు ఏమీ లేకుండా చంద్రబాబు నాయుడు గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది అట్లాంటివి ఏమి లేకుండా ఉన్నాయనుకోండి, అంటే ఆధారాలు లేకుండా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి ఆరోపణలు చేశారో చంద్రబాబు నాయుడు గారు అటువంటి ఆరోపణలు చేసినట్లుగానే భావిస్తూ ఉంటారు. సో చంద్రబాబు నాయుడు గారు అంత అనుభవం ఉన్న నాయకుడు, అంత ఆషామాషిగా ఏమి ఆధారాలు లేకుండా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇచ్చేసో లేకపోతే వీళ్ళు అవినీతి చేశారు అని చెప్పేసి ఖచ్చితంగా ఆరోపణ మాత్రం చేయరు ఆధారాలు లేకుండా.
సో ఏది ఏమైనా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఒక విధంగా గడ్డు కాలం అయితే మొదలు కాబోతుంది. అందుగురించే ఆయన అనేక సార్లు ఖచ్చితంగా మనం గెలవాలి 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 అని చెప్పేసి ఆ ప్రతినిధులతో మాట్లాడతాం. ముఖ్యంగా మొన్న ఒక వారం రోజుల కిందట అనుకుంటా కదా, వారం 10 రోజుల కిందట బహుశా సబ్జెక్టు కరెక్షన్, ఏదైతే అడిషనల్ అడ్వకేట్ జనరల్ అయినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గుర్తున్నారు కదా, ఆయన లండన్లో ఆయన ఏడ్చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాలా ఏంటది బ్యాడ్ టైంలో ఉన్నారా, చాలా డేంజర్లో ఉన్నారు, సారీ చాలా డేంజర్లో ఉన్నారు, మరి మనం కాపాడుకోవాలి అది ఇది అని చెప్పేసి అని చివరికి ఏదో కంటి తుడుపు చర్యగా మరలా మనమే గెలుస్తున్నామని చెప్పేసి మరలా పై మాట అది. కానీ చాలా డేంజర్లో ఉన్నారు అంటే పై ఆయన చెప్పారంటే ఆయన ఒక లీగల్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తి, additional advocate general expert. So అటువంటి ఆయన చెప్పారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఆ కేసులన్నీ కూడా ఉచ్చు బిగించబోతున్నాయా? సో అందుగురించి ఆయన అంత బాధపడుతూ ఏడ్చారు. సరే ఆయన అంత ఏడ్చాడు, ఎందుకు బాధపడుతున్నాడు అంటే ఆయనకు ఒక విధంగా అడిషనల్ అడ్వకేట్ జనరల్ అనే పదవిని జగన్మోహన్ రెడ్డి గారే ఇచ్చారు కాబట్టి కృతజ్ఞత. జగన్మోహన్ రెడ్డి గారు అంటే కృతజ్ఞత అనమాట. నాకు అంత మంచి హోదా ఇచ్చారు కాబట్టి. సో అటువంటి హోదా ఇచ్చిన వ్యక్తి ఈ విధంగా కేసులు ఊబిలో కూరుకుపోయారు అంటే ఖచ్చితంగా ఆయనకు ఆ బాధ ఉంటుంది కదా. ఆ వేదన అంతా కూడా ఆ లండన్లో వారి ముందు బయట పెట్టినట్లుగా అనుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇప్పుడు ఎటు చూసినా కానీ ఓ ప్రక్కన చూస్తే అధికారం కాదు కదా, కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు ప్రజలు. ఇప్పుడు దానికి తగినట్టుగా ఈ కేసులు, దీనికి తగినట్టుగా సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు జారీ చేయడం, అది 2 సంవత్సరాల కింద, 3 సంవత్సరాల కింద, అది సబ్జెక్ట్ కరెక్షన్. సో ఈ క్రమంలో ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశాలు మరి ఖచ్చితంగా పాటించాల్సిందే కదా. సో అటువంటి క్రమంలో అది జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు, పైగా ఆయన ఇప్పుడు కాదు అప్పుడు కాదు కదా, 10 సంవత్సరాల పైన నుంచే ఆయన బెయిల్ పైన ఉన్నారు. మరి అన్నిసార్లు ఏ విధంగా బెయిల్ ఇస్తారు ఏంటి అని చెప్పేసి రఘురామరాజు గారు ఆయన పిటిషన్లు వేయటం. సో ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి గ్యాప్ లేకుండా చుట్టుముడతాం. దానికి తగినట్టుగా ఇప్పుడు అధికారంలో మొన్న తాజాగా అయిపోయిన అధికారంలో కూడా అనేక రకాలైన అవినీతికి అవకతవకలకు పాల్పడ్డారు అని చెప్పేసి రావటం. మరలా ఇంకా ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఏదైతే 4 లక్షల ఎకరాలు, సుమారుగా 4 లక్షల ఎకరాలు అక్రమంగా దోచేసుకున్నారు అన్న ఆరోపణ కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. సో ఒకవేళ ఇవన్నీ కూడా ఒకేసారి వచ్చినాయి అనుకోండి, ఏంటి పరిస్థితి? వైసీపీ రాజకీయ భవిష్యత్తు ఉంటుందా? మరి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని ఉన్న ఈ రాజకీయ నాయకులందరి పరిస్థితి ఏమిటి? వాళ్ళు ఎటు వెళ్ళిపోతారు? వేరే పార్టీ వైపు వెళ్తారా? లేదు ఇక రాజకీయ సన్యాసం తీసుకుంటారా? లేదా అసలు ఈ రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిపోతారా? ఇట్లా అనేక రకాలైన ఊహాగానాలకైతే అవకాశం ఉంటుంది. సో ఈ క్రమంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మరి ఆయన ప్రాంతీయ పార్టీని పెట్టారో, పెట్టిన తర్వాత అనేక రకాలుగా ఆయన పైన కేసులు, ఆ కేసులు నిజంగానే వాస్తవాలు ఉన్నాయా లేవా అనేది సిబిఐ ఇచ్చిన ఛార్జ్ షీట్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అఫ్కోర్స్ డిఫెండ్ చేసుకున్న వాళ్ళు డిఫెండ్ చేసుకుంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్కరి మీద అభిమానం ఉంటుంది. ఎంత అభిమానం ఉన్నా వాస్తవాలు అనేవి అబద్ధాలు కావు, అబద్ధాలు అనేవి వాస్తవం అవ్వదు.
సో ఇక్కడ మనకు ముఖ్యంగా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారా, చంద్రబాబు నాయుడు గారా, పవన్ కళ్యాణ్ గారా కాదు, ఎవరి మీదైనా సరే ఖచ్చితంగా అవినీతి జరిగింది అంటే దానిపైన కేసు రిజిస్టర్ అయినా దానికి తగ్గట్టు ఆధారాలు ఉన్నా సరే ఇక ఖచ్చితంగా అది ఎంత ఇష్టమైన నాయకుడైనా సరే తప్పదు. అది ఉదాహరణకు మనం ఇప్పుడు తెలంగాణలో చూస్తున్నాం, కేసీఆర్ గారి పైన ఎన్ని కేసులు నమోదైనాయి? ఏదైతే ఆ ప్రాజెక్టులకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, మేడిగడ్డ ప్రాజెక్టు, మేడిగడ్డ కుంగిపోయింది కదా, దానికి సంబంధించిన వ్యవహారం, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం, ఆయన కూతురు పైన ఏదైతే లిక్కర్ స్కామ్ వ్యవహారం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తూనే ఉన్నాయి. సో ఇప్పుడు మరి ఆంధ్రప్రదేశ్లో ఎట్లాంటి స్కాములు జరిగినాయి, ఎటువంటి అవినీతి జరిగింది, అది ఏ మేరకు జరిగింది, అవన్నీ కూడా బయటకు వచ్చినాయి అంటే ఏంటి పరిస్థితి? అసలు ఇవి రాకముందే గతంలో పాత కేసులే ఉన్నాయి కదా, ఆ కేసులకు సంబంధించిన వ్యవహారం అలాగే ఉంది కదా. సో మొత్తం మీద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ముందు నొయ్యి వెనక గొయ్యి అనే దానికంటే కూడా ముందు జైలు వెనకాల సిబిఐ అన్నట్లుగా ఉంది పరిస్థితి. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన సిబిఐ విచారణకు సిద్ధం, మరి ఏం జరగబోతుంది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.